Well hi hello నమస్తే, welcome to K T V. నేను మీ ఉమా. అసలు వినాయకుడిని మనం మండపాలలో ఎందుకు ప్రతిష్ఠిస్తున్నాం, అందులో అంతరార్థం ఏంటి? ఈ విషయంలో చాలా మంది తప్పుదోవ పడుతున్నారు. వినాయక నిమజ్జనం హిందూ ధర్మంలో ఒక ప్రముఖ ఉత్సవం అయితే, ఈ ఉత్సవంలో భక్తులు గణపతి దేవుని విగ్రహాన్ని పూజించి దేవుని నివాస స్థలానికి కలుపుతారు. పూజా పరంపర ప్రవర్తించడం తర్వాత భక్తులు దేవుని విగ్రహాన్ని నదులు, సముద్రములకు కలుపుతారు. ఇది ఒక ఉత్సవంగా జరుగుతుంది. భక్తులు అదే సమయంలో దేవుని విగ్రహాన్ని నదులలో కలుపుతూ ఉంటారు. వినాయక నిమజ్జనం ప్రముఖంగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్, గోవా, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, మిజోరాం, పుదుచ్చేరి, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లో ఆచరిస్తుంటారు. పూజకి ముందు ప్రతిష్ఠ చేసి పూజ తరువాత నిమజ్జనం చేయడం ఆచారం. ప్రాణ ప్రతిష్ఠ జరగని విగ్రహం కేవలం బొమ్మ మాత్రమే. ఎక్కడి నుంచి వచ్చామో తిరిగి అక్కడికే చేరుకోవడం అదే ప్రకృతి ధర్మం. అందరూ దేవుళ్లను ఎందుకు నిమజ్జనం చేయరు? కేవలం దుర్గామాతను, గ్రామ దేవతలను, గణనాథుడిని మాత్రమే నిమజ్జనం చేస్తూ ఉంటారు. గణనాథునికి పూజలు చేయవచ్చు, కానీ ఆయన లంబోదరుడు, మోదక ప్రియుడు. అందుకే ఆయనను భక్తి శ్రద్ధలతో అందించే నైవేద్యం పరిమాణం స్థాయికి తగ్గట్లుగా ఉండాలి. ఆయనకు ఏ తరహాలో రోజు భోజనాన్ని అందించడం మానవ మాతృనికి సాధ్యం కాని పని. అందుకే స్వామిని పుట్టినరోజు నాడు పిలిచి పూజించి తర్వాత జాగ్రత్తగా తన లోకాలకు గంగమ్మ మాధ్యమంగా తరలిస్తారు. దీనినే నిమజ్జనం అని కూడా అంటారు. మట్టితో చేయబడిన వినాయకుడు నిమజ్జనం ద్వారా తిరిగి అదే మట్టిలోకి వెళ్ళిపోతారు. వినాయక చవితి పండుగలో మనం తెలిసి తెలిసి కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. ప్రతి వినాయక చవితికి ఇదే తంతు జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే అసలు వినాయకుడిని మనం మండపాలలో ఎందుకు ప్రతిష్ఠిస్తున్నాం, అందులో అంతరార్థం ఏంటి? ఈ విషయంలో చాలా మంది తప్పుదోవ పడుతూ ఉన్నారు. వినాయకుడి రూపం ఎలా ఉంటుందో అలానే పూజించి అనుగ్రహం పొందాలి. వినాయక సహస్రనామాలలో వెయ్యి రకాలు చెప్పబడ్డాయి. అలాంటి వినాయక ప్రతిమలు ఎంతో భక్తి పారవశ్యాన్ని కలగజేస్తూ ఉంటాయి. కానీ ప్రస్తుత కాలంలో ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చిగా విగ్రహాలు తయారు చేయించుకుని అలా పూజిస్తున్నారు. సలార్ గణేష్, సాఫ్ట్వేర్ గణేష్, గద్వాల్ తోట గణేష్, ఈగ గణపతి, గబ్బర్ సింగ్, బాహుబలి గణేష్, గలాటా గణేష్, స్పైడర్ మ్యాన్ వినాయకుడు, విలేజ్లో వినాయకుడు, బుల్లెట్ బండి వినాయక, ఇలా చిత్ర విచిత్ర పద్ధతుల్లో వినాయకుడిని పూజిస్తున్నారు. అలా పూజించకూడదు అని వేద పండితులు చెబుతున్నారు.